ఆ ఎమ్మెల్యే గెలిచి ఎనిమిది నెలలైతున్నది. ఎలక్షన్ కంటే ముందు ఈ బిచ్కుందలో సెంట్రల్ లైటింగ్ శాంక్షన్ చేపించింది నేను, కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేసింది నేను. అదే శాంక్షన్ మళ్ళీ నేను చేపించినా అని కొబ్బరికాయ కొట్టిండు, శంకుస్థాపన చేసిండు. ఎటుపోయింది? మూతికి టవళ్ళు చుట్టుకొని ఆ కింది గల్లి నుండి అంబేద్కర్ దాకా టవళ్ళు చుట్టుకొని మోటార్ సైకిల్ మీద పోతా ఉన్నారు. మరి బిచ్కుంద ఈ నియోజకవర్గానికే ఒక కేంద్ర బిందువులాగా ఉన్నది. ఇటువంటి పట్టణంలో ఇటువంటి పరిస్థితి ఎందుకున్నది అనే ఆలోచన ఆ ఎమ్మెల్యేకి ఎందుకు వస్తలేదో నాకైతే అర్థమైతలేదు. ఈయన పని చేయడానికి వచ్చిందా లేకపోతే కాంగ్రెస్ పార్టీ నాయకుల పని పట్టడానికి వచ్చిందా నాకైతే అర్థమవుతలేదు. ఒక ఆయన కాలు ఎరగొడతాడంట, ఒక ఆయన పాయింట్ ఇప్పుతాడంట, రోడ్డు మీద గుంజుకొస్తాడంట. ఇక నల్లా తెల్ల గురించి మాట్లాడే పరిస్థితి. మరి ఆయన ఈ నియోజకవర్గానికి సంబంధమే లేదు, ఈడ పుట్టలేదు, కానీ ఇక్కడి నుంచి ఆయనకు చుట్టరీకం కూడా లేదు. ఇక ఆయన అదృష్టం ఏందో కానీ వచ్చిండు ఎమ్మెల్యే అయిండు అయినా కానీ ప్రజల కోసం ఏదైనా చెయ్యి. సరే, నిన్ను గెలిపించిన నీ నాయకులకు నీ కార్యకర్తలకు నువ్వు ఏం చేసుకుంటున్నావో చేసుకో, అది నీ పార్టీ అంతర్గతం, మాకు అవసరం లేదు. కానీ ఈ నియోజకవర్గంతో సంబంధం లేనటువంటి నువ్వు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ యువకుని మీద కానీ ఏ పార్టీ వాళ్ళైనా కానీ నా ప్రజలకు ఏ విధంగా ఏ విధమైనటువంటి నువ్వు బాధ పెట్టినా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు సహించరనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఈ రోజు పేదలు బాధపడతా ఉన్నారు.